Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
అందరం పనులను తప్పుగా చేస్తాం. మన పాపానికై మనం దుఃఖించాలి. అయితే దుఃఖించి మారు మనసు పొంది దాన్ని జయించి ముందుకు సాగాలి. లేకుంటే దేవునితో మీ నడక అంతట్లో మీ మీద మీరే కోపంతో సమయాన్ని గడుపుతారు. దేవుని శక్తి నా జీవితాన్ని మార్చడం చూశాను కనుక నేను చేస్తున్నది చేస్తున్నాను. ఆయన మీకు చేస్తాడు. ప్రతిదానికి జవాబు దేవుని వాక్యంలో ఉంది. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. మీ ఇవ్వడం గురించి దేవునితో లీగలిస్టిక్గా అవ్వకండి. దాన్ని లెక్కించకండి. ఎవరికైనా ఆశీర్వాదకరంగా ఉండడానికి దొరికిన ప్రతి అవకాశాన్ని వారిని అభినందించడం అయినా, ప్రార్థించడం అయినా, ప్రోత్సహించడానికైనా, లేదా వారికి అవసరమైన ఆర్థిక అవసరతను వినడానికైనా సరే. మా స్టాఫ్ వద్ద వాళ్ళు ఒక లిస్ట్ని నాకు ఇచ్చేది ఉంది. ప్రతి డిపార్ట్మెంట్ మేనేజర్ ప్రతి మూడు నెలలకు ప్రజలు మా సొంత పరిచర్యలోని వారు వారికి గంభీరమైన అవసరత ఉంటుందని తెలుసు. అక్కడ మాకు ఒక ఫండ్ ఉంది, దాని పేరు లవ్ ఇన్ యాక్షన్. అందులో ఎంప్లాయీస్ తోటి వారి కొరకు ఇవ్వవచ్చును. తర్వాత ఒకవేళ అవసరతలు తీర్చడానికి సరిపోకుంటే అప్పుడు డేవ్ నేను మిగతాదంతా చూసుకుంటాం. పూర్తి ప్రపంచానికి హెల్ప్ చేయడంలో సెన్స్ ఏముంటుంది ఒకవేళ సొంత వారికి చేయలేకపోతే? అందులో అర్థమే ఉండదు. మీ చుట్టూ చూడండి, ప్రజలు ఏం చెప్తారో వినండి. మనం ఏం చేస్తామో దాని మీద దేవుని ప్రేమ ఆధారపడదు. అయితే ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలిస్తే మనం వీటన్నిటినీ చేయాలని అనుకుంటాము. ఈ రోజు ఈ పూర్తి పాయింట్నే మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మీరు ఆయన ప్రేమిస్తున్నామని నిరూపించడానికి పనులన్నీ చేయనవసరం లేదు, లేదా మీకోసం ఆయన ఏమైనా చేయడానికి. మీరు గాని దేవుని ప్రేమను స్వీకరించడానికి ఎక్కువ సమయం గడిపితే రోజు గుర్తు చేసుకోండి, దేవుడు ప్రేమిస్తున్నాడు, నేను స్పెషల్, నేను ఆయన కనుపాపని, నా గురించి ఆనందంతో సంతోషిస్తాడు, ఉదయాన లేచినప్పుడు ఆయన పాడతాడు. బైబిల్ అవన్నీ చెప్తుంది. అవన్నీ ఒక వచనం కూడా ఉంది, ఇలా చెప్తుంది, మనము మీ యందు ఉన్న ప్రతి శ్రేష్టమైన వరమును తెలుసుకొనుము. మీరు మనలో ప్రతి మంచి విషయమును తెలియచేయాలి. ఎంతమంది అలా చేస్తారు? ఎప్పుడూ మనలోని చెడునే తెలియచేస్తాం, మనలో ఉన్నదాన్ని. ఈ వచనాన్ని వినండి.
జెఫన్యా మూడు పదిహేడు అద్భుతమైనది. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. నీ యందు మౌనంగా తృప్తితో, ఇప్పుడు దీన్ని వినండి, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి గతంలోని పాపాలను లేదా వాటిని గుర్తు కూడా చేసుకొనక సంతోషం చేత ఆయన హర్షించును. అంటే మీరేదైనా తప్పు చేసి దాన్ని మీరు ఒప్పుకిని ఆయనతో మాట్లాడితే, దూరంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటే, ఆయన క్షమాపణ అడిగి స్వీకరిస్తే, మీరా పాపం గురించి మాటి మాటికి గుర్తు చేయబడుతుంటే, దాని గురించి గిల్టీగా ఫీల్ అవుతుంటే, అది అసలు దేవుడే కాడు, అతడు అపవాదే. అపవాదే అలా చేస్తాడు, లేదా దాని పట్ల మీరుగా అలా చేస్తున్నారు. ఓ, నేను గిల్టీగా ఫీల్ అవడంలో గ్రేట్. తప్పుగా ఫీల్ కాకుంటే రైట్గా ఫీల్ అయ్యేదాన్ని కాదు. కాబట్టి రోజు నేను చెప్పే కొన్ని విషయాలున్నాయి. అపవాదికి అది మంచిగా కోపం తెప్పిస్తుంది. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను అంగీకరించాడు. కమాన్, నేనేదో సూపర్ స్పిరిచువల్ స్మార్ట్ ఎలక్లా ఉండాలని ట్రై చేయడం లేదు. మీరు చెప్తారా దేవుడు నన్ను అంగీకరించాడు? అప్పుడు వెంటనే అపవాది మీ చెవులో నెమ్మదిగా అంటాడు, నువ్వు చేసే పనులతో ఎలా అంగీకరించగలడు? నేను చెప్తున్నది ఆయన మనం చేసే ప్రతిదాన్ని అంగీకరిస్తాడని కాదు, కానీ మిమ్ములను అంగీకరిస్తాడు. ఎంతగా ఆయన మిమ్మల్ని అంగీకరిస్తాడని తెలిస్తే మీరు అన్ని తక్కువ తప్పులు చేస్తారు. మీకు కానీ ఒకలాంటి ఎడిక్షన్ అయినా ఉంటే, దాన్ని మానాలని శ్రమ పడుతుంటే, ఎంతగానో విసిగిపోయారు అది ఎన్నడూ వర్క్ చేయనందున. నిజం చెప్పాలంటే ఎంత ఎక్కువగా ట్రై చేస్తే అంతగా మీరు విసిగిపోతారు. గెస్ చేస్తారా? దేవుడు నాకు ఇది చెప్పినప్పుడు నిజంగా నాకు హెల్ప్ చేసింది. ఎందుకంటే ఎంతో సమయం విసిగిపోయి గడిపేదాన్ని. దేవుడు నాకిది చూపించినప్పుడు శరీర కార్యములు విసుగుతో సమానమని అంటే గమనించడం మొదలుపెట్టాను. విసిగిపోయిన ప్రతిసారి దేవుని వైపుకు తిప్పవలసిన దేన్నో నేను చేయడానికి ట్రై చేసినందునే ఆయనే చేస్తాడని నమ్మకుండా. ఆమేన్. దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని అంగీకరించాడు.
మీ తల్లి గర్భంలో ఆయన హస్తంతో మిమ్మల్ని సృష్టించాడు. మీ జీవితంలో దేవుని ప్రేమను గమనించడం మొదలుపెట్టమని ఛాలెంజ్ చేస్తున్నాను. ఒకటి యోహాను నాలుగు పదహారు నా జీవితాన్నే మార్చివేసింది. చెప్తుంది, మనం ఎరిగిన వారమే అర్థం చేసుకుని గుర్తించి, చెప్పండి గుర్తించి, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనము ఎరిగిన వారమై తెలుసుకుని గమనించడం వలన, అంటే దానికోసం చూస్తూ అనుభవం చేత దాన్ని నమ్ముకొని ఉన్నాం, అంటి పెట్టుకుని విశ్వాసం ఉంచి ఆధారపడి. ఇప్పుడు ఇది ఇది నన్ను మార్చివేసింది. ఎందుకంటే వచనం చెప్తుంది మనము దేవునికి మన ఎడల ఉన్న ప్రేమను తెలుసుకుని ఉండాలి అని. దాని అర్థం మీరు చూడాల్సి ఉంది. నేను ఒక జర్నల్ని ఉంచుకుంటాను, దేవుడు నా కోసం చేసిన చిన్న ప్రత్యేకమైన విషయాలది, ఎవరికీ ఎటువంటి అర్థము లేని విషయాలది. అయితే అవి నిజంగా నన్ను ఎంతగానో బ్లెస్ చేశాయి. కొన్ని వారాల క్రితం దేవుడు నన్ను ఛాలెంజ్ చేశాడు, నేను సహాయం కొరకు నా విశ్వాసాన్ని విడుదల చేయడం మానివేశానని. అది నిజమే. చూడండి, కొన్నిసార్లు విషయాలను చాలా లైట్గా తీసుకుంటాం, లేదా ఊహిస్తూ, లేదా అనుకుంటూ. ఆయన నాకు గుర్తు చేశాడు నేను సహాయం కోసం నా విశ్వాసాన్ని చూపడం లేదని. రోజు మనం ఇలా అనాలి, నాకు దేవుని సహాయం ఉంది, మనుషుల ద్వారా ఆయన నాకు సహాయం చేస్తాడు. ఇంటి నుంచి బయటికి ఇలా అనకుండా వెళ్ళకండి, రోజు ఎక్కడికి వెళ్ళినా సహాయం పొందుతాను. చూడండి, నేను సహాయాన్ని పొందిన మొదటి రోజు తర్వాత డేవ్ నేను తినడానికి వెళ్ళాము. అక్కడెవరో వెయిటర్స్ వచ్చి ఇలా అంది, రెస్టారెంట్లోనెవరో మీ బిల్లు పే చేశారు. మీరు అనవచ్చు, అవును నిజమే, మీరు Joyce Meyer కదా. నేను Joyce Meyer కాని వారి భోజనానికి పే చేశాను. వాళ్ళు మామూలైన సాధారణ ప్రజలు. తర్వాత నాకు ఏమో తెలియదు, బహుశా మీకు చెప్పకూడదు అని ఖచ్చితంగా నా మనసులో నేనే నిండి ఉన్నానని కాదు, కానీ ఇది అద్భుతంగా ఉందనుకున్నాను. మొన్నొక రోజున మా పిల్లలతో కలిసి భోజనానికి వెళ్ళాను. హోటల్ నుంచి బయటకు వస్తుండగా, బయట అడుగుపెట్టి పార్కింగ్ లాట్ దగ్గరికి వెళ్తుండగా ఎవరో కారు విండో గ్లాస్ని దించి అన్నారు, మీరు అందంగా ఉన్నారు అని వెళ్ళిపోయారు. ఓకే, నేనేమనుకున్నానో తెలుసా? అంటే అటువంటి విషయాలు దేవుడే అన్నట్లు చూస్తాను. అంటే ఎవరైనా కారు విండో గ్లాస్ని దించి గట్టిగా అలా అరిచి చెప్తారో చెప్పండి. ఓ మీరెవరో వాళ్ళకి తెలుసో ఏమో, తెలుసేమో లేదా తెలియకపోవచ్చు, నాకు అనవసరం. ఆ దేవుడే అన్నట్లు అనిపించింది. ఎందుకంటే హోటల్లో ఒక సంభాషణ చేశాం, దేని గురించి అంటే దేవుడు ఏం చేయమని చెప్పాడని నమ్ముతామో అప్పుడు మీకు చెప్పడానికి భయం ఉండకూడదు అని. దేవుడిలా అన్నట్లు ఫీల్ అయ్యా. నిజంగా నాకు ఆ సంభాషణ నచ్చింది.
మీ జీవితంలో ఎంతో ఉత్సాహపడతారు మీరు కానీ దేవుడు ఆయన ప్రేమను చూపించే అన్ని విధానాలను చూడడం మొదలు పెడితే. అంటే చూడండి, చిన్న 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 విధానాల్లో. నాకు గుర్తుంది, ఏళ్ల ఏళ్ల ఎన్నో ఏళ్ల క్రితం నాకు పంప్కిన్ బ్రెడ్ ఇష్టం, జుకినీ బ్రెడ్. కుక్ చేయడానికో బేక్ చేయడానికో టైం లేదు. అంటే నేను ఒక టూనా క్యాసరోల్ చేయడానికి ఏళ్ల క్రితం ట్రై చేసా, డ్రైగా ఉంది, మింగలేకపోయాం. నేను ఎప్పుడూ వంట చేసేదాన్ని, మంచి కుక్ని. అయితే చాలా ఏళ్ళుగా వంట చేయడం మానేసా, అదొక జోక్లా ఉంటుంది. అయితే గతంలో ఏళ్ల క్రితం నేను నిజంగా పరిచర్లో బిజీగా అవుతున్నప్పుడు దేవునితో ఇలా అనడం గుర్తుంది ఒక రోజున, దేవా నిజంగా నాకు కొంచెం జుకినీ బ్రెడ్ తినాలనుంది. చూడండి, తర్వాత సభలో నేను వెళ్ళిన మీటింగ్లో, అప్పుడు సెయింట్ లూయిస్లో మీటింగ్స్ ఉండేవి, ఎక్కువగా ట్రావెల్ చేయడం లేదు. ఎవరో నాకు బాక్స్ని అయంది తెచ్చి ఇచ్చారు. అనుకున్నాను వీళ్ళెందుకు బాక్స్ని ఇచ్చారు అని. అయితే దాని లోపల ఒక లోఫ్ జుకినీ బ్రెడ్ ఉంది. ఇప్పుడు మీకేం కావాలో ఆలోచించవచ్చును. అయితే అటువంటి విషయాలు అనుకోకుండా కావు. ఏంటో చెప్పగలరా? ఇప్పుడు అది నాకెప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టేవారున్నారు. మీరు గాని దేవునిలో ఆనందిస్తే ఆయన మీ హృదయేచ్ఛలను తీరుస్తాడు. కమాన్, ఈరోజు మీరు ఇది అర్థం చేసుకోండి. ఈరోజు మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉండాలనుంది. మీరెంత స్పెషల్ అయిన వారో చెప్తున్నాను. అవును, పనులను తప్పుగా చేస్తాం, అందరం తప్పుగా చేస్తాం. మన పాపానికై మనం దుఃఖించాలి. అయితే దుఃఖించి మారు మనసు పొంది దాన్ని జయించి ముందుకు సాగాలి. లేకుంటే దేవునితో మీ నడకంతట్లో మీ మీద మీరే కోపంతో సమయం గడుపుతారు. చేసిన ప్రతి తప్పు మీద ఫోకస్ నుంచడం మాని ఇతరులకు ఏం చేయగలరన్న దాని మీద ఫోకస్ నుంచండి. మళ్ళీ చెప్తాను, దేవుని మీద మీరు మీ ప్రేమను చూపించే ఉన్నతమైన విధానం ఏమిటంటే ఇతరులకు ఏమైనా చేయడం. ఎవరైనా అందంగా ఉన్నారని చెప్పాలేమో. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా చేస్తే వారు మీతో ఇలా అన్నారా, మీరు నా రోజునే మార్చేశారు అని? కమాన్, ప్రజలు మీతో అలా చెప్పే ఉంటారు. అయితే అది ఆశ్చర్యంగా లేదు. ఎవరి రోజునైనా కేవలం వారెంత బాగున్నారు అని లేదా వారిని అభినందించి లేదా దేవుడు ప్రేమిస్తున్నాడని చెప్పి మార్చగలగడం అంటే మనం దానికోసమే జీవించాలి. దేవుని కోసం జీవించడం అంటే ఇతరులకు సహాయం చేయడమే, ఇతరులకు ఆశీర్వాదంగా ఉండడం. అది కేవలం మిమ్ములను ఎలా జయించాలన్న దాని గురించే.
నిస్వార్థంగా ఎలా జీవించాలో నేర్చుకోవడం. మీ సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించుడి అంటే అర్థం అదే. యాంప్లిఫైడ్ బైబిల్ చెప్తుంది, మీ సిలువను ఎత్తుకుని మిమ్మల్ని మరిచి మీ దృష్టిలో మీరు లేకుండా మీ సొంత ఆసక్తులను వదులుకుని. ఇప్పుడు దాని అర్థం మీకోసం ఎన్నడేమీ చేసుకోకూడదని కాదు, లేదా సమస్తాన్ని త్యాగం చేయాలను, మీ కోరికలను. దాని అర్థం ఏమిటంటే చూడండి, ఎల్లప్పుడూ మీలోని తప్పేమిటన్న దాని మీద ఫోకస్ చేయక్కర్లేదు. My gosh, నాలో ఎన్ని లోపాలు ఉండేవో తెలుసా? అయితే నాలో ఎన్నో మంచి విషయాలు ఉండేవి. ఒక విషయం తెలుసా, చాలామందిలో వారిలో ఉన్న తప్పుల కంటే ఎక్కువ ఒప్పులే ఉంటాయి. అయితే మీరు ఆ ఒకటి రెండు తప్పైన వాటి మీద ఫోకస్ నుంచితే అపవాది వాటిని ఎంతగా పెంచేస్తాడంటే మీరంతా తప్పన్నట్లు ఫీల్ అవుతారు. ఆ దేవుని నుంచి స్వీకరించకుండా చేస్తుంది. అవును, కొంచెం కృపను గురించి మాట్లాడుకుందాం. కృప అనేది అర్హత లేని, సంపాదించలేని సహాయం. అది ఎప్పుడు వింటూ ఉంటాం. కృప అంటే అదే. అయితే తెలుసా, వాక్యమును బాగా స్టడీ చేస్తే అది అంతకంటే ఎంతో ఎక్కువ. కృప అనేది పరిశుద్ధాత్మ శక్తి. మనం ఎంత పోరాడి ప్రయత్నించినా మనంగా ఎన్నడూ చేయలేని దానిని సరళంగా చేయడానికి సహాయపడుతుంది. చెప్పింది విన్నారా? కృప అనేది పరిశుద్ధాత్మ శక్తి. ఆయన కృపకు ఆత్మ. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు నాకు సాక్షులుగా ఉండడానికి మీరు శక్తిని పొందుదురు. సాక్ష్యం చెప్పడానికని చెప్పడం లేదు, నా సాక్షులుగా ఉండడానికి అంటుంది. చూడండి, మనకు కావాల్సింది అదే. అది అంతగా చేయడం గురించి కాదు, కానీ ఉండడం. క్రైస్తవుడైన ప్రతివాడు బయటకు లోకంలోనికి వెళ్ళి ఒక్కరిగా ఉంటే ఎక్కువ ఆత్మలను కాపాడగలరు మీ సిటీలోని ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి క్రీస్తుని గురించి చెప్పడం కంటే. అపొస్తలుల కార్యములు ఒకటి ఎనిమిది మీ మీదకు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు సాక్ష్యం చెప్పుదురు అని చెప్పదు. మీరు వెళ్ళిన ప్రతి చోట సాక్షులై ఉంటారని చెప్తుంది. మీరు వెళ్ళిన ప్రతి చోట సాక్షులై ఉంటారు. తెలుసా, ప్రజలు అది ఫన్నీగా ఉంటుంది, ఎందుకంటే అదేమిటనేది లోకంలేని ప్రజలకు తెలియదు. ఎందుకంటే అభిషేకం అంటే ఏమిటో తెలియదు. అయితే కొన్నిసార్లు ప్రజలు నేను ఇది అని తెలియని ప్రజల గురించి చెప్తున్నా జాయిస్ మేయర్నని. అయితే వాళ్ళు ఇలా అంటారు, మీ గురించి నిజంగా ఏదో ఉంది చూసారా. నాకు మేకప్ చేసే హెల్ప్ చేసే అమ్మాయి ఈ ఉదయాన్ని ఇలా అంది. ఆమె ఒక ఆమెను గురించి చెప్తుంది. ఏమనంటే ఆమె అలా చెప్పింది, అదేమిటో నాకు తెలియదు కానీ మీరంటే నాకు ఇష్టం.
చూడండి, అది మన జీవితం మీద దేవుని సన్నిధి ఉండడమే. ఆ సన్నిధి మీరు వెళ్ళిన ప్రతి చోట మీకు సహాయాన్ని అందిస్తుంది. ఆమేన్. అంటే నా భర్త నేను పరిచర్యలోనికి వచ్చినప్పుడు ఆయన చిన్న గోల్ఫ్ లీగ్లో ఆడటం మానివేయాల్సి వచ్చింది. అప్పుడు ఇది పెద్ద త్యాగం, ఎందుకంటే వాళ్ళతో వీక్లీ గోల్ఫ్ గేమ్ అంటే ఆయనకి ఇష్టం. ఇప్పుడు దేవుడు ఆయనకి హెల్ప్ చేస్తున్నాడు. దేశంలోని ప్రతి గొప్ప గోల్ఫ్ కోర్సులో ఆయన ఆడారు. ఒక విషయం చెప్పనా, ఒకసారి దేవుడు నాకు చెప్పాడు, నువ్వు నా పని చూసుకో జాయిస్, నేను నీ పని చూసుకుంటాను అని. అందుకే ఈరోజు ఇక్కడ దేవుని కార్యాన్ని చేస్తున్నాను. ఆయన నన్ను పూర్తిగా చూసుకుంటాడని ఆశిస్తున్నాను. నాకేం కావాల్సినా ఆయనే చూసుకుంటాడు, మీకు అలాగే చేస్తాడు. కృప అంటే శక్తి. ఇలా చెప్తుంది మిమ్మల్ని మార్చడానికి. ఓ ఎన్నో గొప్ప వచనాలున్నాయి. యాకోబు నాలుగు నాలుగు నుంచి ఆరు దేని గురించి చెప్తున్నాడు అంటే, లోకాన్ని ప్రేమిస్తే మీరు అక్రమ ప్రేమ సంబంధం పెట్టుకున్న అవిశ్వాసురాలైన భార్య లాంటి వారు. అయితే ఆరవ వచనం చెప్తుంది, ఆయన ఎక్కువ కృపనిచ్చును, పరిశుద్ధాత్మ శక్తిని, ఈ చెడు ఉద్దేశాలను ఎదుర్కోవడానికి మిగతా వాటన్నిటినీ. మీకు ఎలా చెప్పాలో తెలీదు. నలభై సంవత్సరాల క్రితం నేను గుర్తించినప్పుడు దాని అర్థం ఏమిటన్నది చివరికి అది మాత్రమే దేవుని కృపే నన్ను మార్చగలిగింది. నన్ను నేను మార్చుకోలేదు, దేవుని కృపే మార్చింది. కాబట్టి మీరెన్నడూ మారడానికి ట్రై చేయకండి. మీరు దేవునితో చెప్పండి, నన్ను మార్చు అని. ఆయన మన సహాయకుడు, మన ఆదరణకర్త. పాపమును గురించి మనల్ని కన్విక్ట్ చేసేది ఆయనే, మనకు నీతిని కన్విన్స్ చేసేది. ఆమేన్. చూడండి, ఈరోజు మీ పట్ల ఎంతో మంచిగా ఉన్నాను. సహజంగా నేను ఇక్కడికి వచ్చి విషయాలను వేరు చేస్తాను. అయితే నేను చెప్పినట్లుగా ఈరోజు మీ మీద కొంచెం ఎక్కువ ప్రేమను ఫీల్ అవుతున్నాను. ఆమేన్. ఇప్పుడు మీరు తర్వాత సర్వీస్కి ఉండాలనుకుంటే అది కొంచెం రఫ్గా ఉంటుంది. ప్రజలను ప్రీతిపరిచే జబ్బును గురించి చెప్తాను. మీకు వేరే పని లేకపోతే ఇక్కడే ఉండండి. ఒక రోజులో రెండుసార్లు చర్చికి వెళ్ళండి.
ఇకపైన విసుగు చెందవలసిన అవసరం లేదు. మీరు రోమాలోని ప్రసంగాన్ని వింటే ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం నుంచి ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం వరకు అది ఎక్కువగా మనలానే అనిపిస్తుంది. ఓ, నాకు మంచినే చేయాలనుంది, అయితే నేను చేయాలనుకున్నది చేయలేకున్నాను, మేలైందే చేయడానికి ట్రై చేస్తున్నాను, చివరికి తప్పే చేస్తున్నాను. నేను అలా చేస్తే అప్పుడు నిజంగా నేను కాకపోవచ్చును, బహుశా అది నా యందు ఉన్న పాపమే అయి. దాన్ని చదవండి, ఆలోచించండి. దాని గురించిన అందమైన విషయం ఏమిటంటే తర్వాత అంటాడు, ఓ నేనెంత దౌర్భాగ్యుణ్ణు. కొన్నిసార్లు అలా ఫీల్ అవుతాను. ఎలా అంటే మంచిగా ఉండడానికి ఎంతో కష్టపడతాను, చివరికి చెడుగానే ఉంటూ ఉంటాను. నాకెవరు హెల్ప్ చేస్తారు? ఎవరైనా ఉన్నారా హెల్ప్ చేయడానికి? అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి ఎవడు విడిపించును? ఓ దేవునికి స్తుతులు, ఆయనే విడిపిస్తాడు క్రీస్తు ద్వారా. మిమ్మల్ని ఎవరు విడిపిస్తారు? ఆయనే. మీరు చేయవలసిన ప్రతిదాన్ని చేయడానికి ఎవరు హెల్ప్ చేస్తారు? ఆయనే. మీకు పదోన్నతి కలిగి విజయాన్ని పొందినప్పుడు ఘనతను మీకే తీసుకోకండి. ఓకే, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. రక్షణను గురించిన వచనం నేను చదవడం వినే ఉంటారు. మీరు ఎలా క్రీస్తుని స్వీకరిస్తారు? మీరు ఈరోజు ఇక్కడ ఉంటే లేదా ఇంటి నుంచి చూస్తుంటే యేసుకు మీ జీవితాన్ని అప్పగించకుంటే ఈరోజు అవిశ్వాసపు హస్తమును చాపి క్రీస్తుని ఎందుకు స్వీకరించకూడదు? బైబిల్ చెప్తుంది, మనమింకనూ పాపంలో ఉన్నప్పుడే యేసు మన కోసం మరణించాడు అని. అసలు పట్టించుకోనప్పుడు మన కోసం మరణించాడు ఆయన. దేవుడు మన పట్ల ఆయన ప్రేమను మనకు బదులుగా ఆయన ఏకైక కుమారుని ఘోరమైన మరణం మరణించడానికి పంపించాడు అన్న నిజంతో నిరూపించబడుతుంది. ఆయన మనసులో మనం ఉన్నాం. అంతగా ప్రేమించాడు. మీరు ఈ గొప్ప రక్షణ వరంను గాని స్వీకరించకుంటే ఈరోజు స్వీకరించండి. ఒక సింపుల్ ప్రార్థన చేస్తాను. మీరు అనవచ్చు అదంత ఈజీ కాదు, ఖచ్చితంగా బయటికి వెళ్ళి నన్ను నేను సరిదిద్దుకోవాలి. కాదు, జోక్ ఏమిటంటే మిమ్మల్ని మీరు సరిదిద్దుకోలేరు. మిగతా జీవితం అంతా విసిగిపోతారు. ఉచితంగా ఇవ్వబడేది ఈరోజు స్వీకరించనంత వరకు. తర్వాత అక్కడి నుంచి వెళతారు. తర్వాత అక్కడి నుంచి మారడం మొదలవుతుంది. ముందుగా మారనవసరం లేదు, తర్వాత ఆయనే మారుస్తాడు. కాబట్టి మీరిక్కడ ఉంటే ఈరోజు మీరు ఇలా అంటే నేను క్రైస్తవుడిగా ఉంటాను అని, దాని అర్థం ఏమిటో తెలుసా? క్రీస్తు అనుచరుడిగా ఉండటం.
నేను క్రైస్తవుడిగా ఉంటాను, ఎన్నడూ నా జీవితాన్ని సరెండర్ చేయలేదు లేదా నా జీవితాన్ని పూర్తిగా చేయలేదు. బహుశా మీరు చేయాలేమో, లేదా మీరు వెనక్కి తగ్గి క్రీస్తుకు దూరంగా ఉన్నారేమో. ముగించే ముందు కలిసి ప్రార్థించాలనుకుంటున్నా. అది మీరైతే మీ చేతిని పైకెత్తండి, ఎక్కడ ఉన్నారో చూస్తాను. కమాన్, అంతటా కూడా అటు చూడండి. వావ్, అద్భుతం, అద్భుతం. ఓకే, ఇప్పుడు నా కోసం మీరు ఇంకో పని చేయాలి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, అయితే నిజంగా మీ పని అనుకుంటే లేచి నిల్చోమంటున్నాను. కమాన్. నేను అలా చేయమంటానుకున్న కారణం ఇదిగో ఇదే. ఇక్కడ అందరి ముందు మీరు నిల్చోలేకపోతే మిమ్మల్ని ప్రేమించే వారి ముందు ఆ ద్వారాల నుండి బయటకు వెళ్ళి నిల్చోలేరు. కనుక ఇక్కడ క్రీస్తు క్రీస్తు కొరకు మీరు స్టాండ్ తీసుకోవాల్సిందే. అవును, యేసు నా జీవితంలో కావాలి. ఓకే, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. అందరం. తండ్రి దేవా, I love you. యేసు నా కొరకు మరణించాడని నమ్ముతున్నాను. నా పాపాలకు వెల చెల్లించాడని. నాకు అర్హత లేదని తెలుసు. అయితే ఇప్పుడే క్రీస్తుని నా జీవితంలోకి స్వీకరిస్తున్నాను. వచ్చి నాలో నివసించు, నా పాపాలను క్షమించు, నూతనంగా ఆరంభిస్తాను. I love you. నువ్వు కావాలి. నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఎలా ఉన్నానో అలా తీసుకో. తీసుకుని ఎలా ఉండాలంటే అలా చెయ్యి. రక్షింపబడ్డానని నమ్ముతున్నాను. పరమునకు వెళ్ళే మార్గంలో ఉన్నాను. ప్రయాణాన్ని ఆనందిస్తాను. ఆమేన్. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. ఆమేన్.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.